స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని BJP మహిళా మోర్చా ఆధ్వర్యంలో శుక్రవారం నమో రన్ కార్యక్రమం జరిగింది. Guntur కలెక్టరేట్ కార్యాలయంలోని తెలుగు తల్లి విగ్రహం నుండి పట్టాభిపురంలోని వివేకానంద విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి, పార్టీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర మాట్లాడారు. వివేకానంద స్ఫూర్తితో ప్రధాని నరేంద్ర మోడీ అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతున్నారని, మోడీ పేరుతో కార్యక్రమాన్ని చేపట్టడం సంతోషంగా ఉందని అన్నారు.
ఈ రోజు ఈ కార్యక్రమం వివేకానంద నూట అరవై ఒకటో జయంతిని పురస్కరించుకొని మేమందరం కూడా నమో రన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాము. దాంట్లో ఈ పాల్గొన్న యువకులు, యువతులు అందరూ కూడా ఏంటంటే ప- ప- పరుగు పందెంలో first prize, second prize, third prize, మళ్ళీ కన్సల్టెన్సీ బహుమతులు కూడా ఉంటాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చిన మన జిల్లా అధ్యక్షుల వారు గౌరవనీయులు నరేంద్ర కుమార్ గారికి, మరియు మన జోనల్ ఇన్ఛార్జి ల- సిగురుపాటి లక్ష్మి గారికి, మా జనరల్ సెక్రటరీకి, అట్లా మా మహిళా కమిటీ వాళ్ళకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి అందరూ కూడా సంతోషంగా ఉండాలని, మళ్ళీ వివేకానంద స్ఫూర్తిగా ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు యువకుల్లో ఎందుకని మేము ఆ, నమో రన్ కార్యక్రమం ఏర్పాటు చేశామంటే యువకుల్లో కానీ యువతల్లో కానీ ఆయన ఆదే ఆశయాలు ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా జీవితంలో పైకి ఎదగాలని ఒక ఆలోచనతో మేము ఆర- ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు నూట అరవై ఒకటవ వివేకానంద జయంతిని జరుపుకోవడం ఈ యొక్క యావత్ భారతదేశానికి కూడా ఎంతో ఆనందకరమైన రోజు. ఏదైతే వివేకానంద కలలు కన్నారో ఆ యొక్క స్ఫూర్తితోనూ కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారు ఆ యొక్క కలలన్నీ సాకారం చేసే దిశగా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏదైతే వివేకానంద గారు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సమావేశంలో సోదరి సోదరీమణులారా అని సంబోధించారో యావత్ ప్రపంచం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ యొక్క భారతదేశ సంస్కృతి ఇది అని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి వివేకానంద గారు. మరి అట్లాంటి వివేకానంద గారు నాకు ఒక నలుగురిని యువకు యువతి యువకుల్ని ఇస్తే నేను ఒక ప్రపంచాన్నే దేశాన్నే మార్పు చేసి చూపిస్తాను అంటే ఈరోజు మన వెనకాల నాలుగు వందల మంది పైన యువక యువతి యువకులు రన్ చేయడానికి ఒక పిలుపుతో వచ్చారు. ఈ యొక్క నమోరను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నడ్డి నాగమల్లేశ్వరి గారు, అట్లానే ఇన్ఛార్జ్ లక్ష్మి గారు, జనరల్ సెక్రటరీలు కళ్యాణి గారు, లక్ష్మీ ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. అట్లానే పీజీ సీట్లు అయితే ఉన్నాయో అంతకుముందు ముప్పై ఆరు వేలు ఉంటే అది ఇప్పుడు డెబ్బై వేల చిల్లర యువత యువకులకి అవకాశం కల్పించి ఎంబీబీ పిహెచ్డి సీట్లు చేయడం, ఇట్లా అనేక రకాల ఇంజనీరింగ్ సీట్లు, అనేక రకాల కాలేజీలు, అనేక రకాల ఇన్స్టిట్యూషన్లను కూడా AndhraPradesh కి వరంగా ఇవ్వటం, వీటన్నిటిలో కూడా యువత యువకులు చదువుకొని రానున్న రోజుల్లో మంచి ప్రయోజకాలు అవుతారని కూడా మేము అందరూ ఆశిస్తున్నాం.